మీ యొక్క ఆలూరులో గుమ్మనూరు జయరాం మంత్రి చేసిన అభివృద్ధి గురించి మీరు తెలుపగలరు. మీ పేరు స్టార్ట్ చేయండి.
అభివృద్ధి నా పేరు అనిల్ కుమార్. అభివృద్ధి అంటే ఏం లేదు. మా ఆలూరు నియోజకవర్గంతో మాట్లాడుతున్నాం, హొళగుంద మండలం. హొళగుంద మండలం గత నేను నేను పుట్టి నైన్ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి నేను జన్మించాను. ఐదు సంవత్సరాలు అయితే ఊహ ఉండదు. నాకు ఊహ తెలిసినప్పుడు ఇప్పటి నుండి మా మండలం అయితే ఏ విధంగా అభివృద్ధి అవ్వలేదు. అప్పటికి ఇప్పటికీ అదే రూట్సే, అవే, ఏం లేదు అభివృద్ధి అంటే ఏం లేదు. ప్రభుత్వము నిధులు ఇచ్చినా ఏది ఇచ్చినా ఏది డెవలప్మెంట్కి ఏది ఇచ్చినా డెవలప్మెంట్ అంటే ఏం లేదు. మమ్మల్ని పట్టించుకున్న నాదులే లేడు.
మద్యం గురించి ఏమంటారు అట?
తెలియకు మీకు తెలియని ఏది, ఎవరికి తెలియనిది ఏం లేదు కదా సార్. డిస్టిక్ మొత్తం తెలుసు. మద్యం సరఫరా కర్ణాటకది లిక్కర్ స్కామింగ్ అంటూ మొత్తం తెలిసిపోయింది. జయరామ్ అంటేనే స్కామ్ అంటున్నారు లిక్కర్ స్కామ్ గురించి.
మళ్ళీ ఆయన వైఎస్ఆర్ నుంచి తెలుగుదేశంలో రావడానికి కారణం ఏమిటి? మళ్ళీ కండువా
కారణాలంటే ఉంటాయి కదా సార్, కొన్ని కొన్ని సంపాదించుకునే ఉంటాయి కదా, అవి కాపాడుకోవడానికి కండువా కప్పుకున్నాడు. అసలు టీడీపీ గురించి టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళకి కండువా ఎలా కప్పి స్వాగతించారో మనకైతే తెలియదు. గుమ్మనూరు జయరాం చేసింది ఏముంది సార్? సరే, ఆయన ఎంపీ స్టేజ్లో ఉండి కార్మిక శాఖ మంత్రి అయి ఉండి మాకు ఇప్పటి వరకు అభివృద్ధి కాకపోతే మనం ఏం చేయని చెప్పాలి సార్. తెలియకుండా ఏముంది, ఎక్కడ రోడ్డు అక్కడే ఉన్నాయి, ఏది డెవలప్మెంట్ అంటూ ఏది లేదు. వలుగుందంటే ఇంకా దానికి రోడ్ కంటే ఇంకా పుట్టినప్పటి నుంచి అసలుకి ఏది డెవలప్మెంట్ అనేది లేదు. అది ఉన్నా లేకపోయినా ఒకటే.
ఇప్పుడు ఆయన స్థానికంగా ఆలూరు నియోజకవర్గంలో ఉన్నారు, కానీ టీడీపీ తరఫున గుంతకల్ సీట్ అడుగుతున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇక్కడ ఇక్కడే చేసింది ఏం లేదు, గుంతకల్ పోయి ఏం చేస్తారు సార్? ఇంకా చేసేది ఏముంది? ఇక్కడే అభివృద్ధి, ఇక్కడ అభివృద్ధి ఉంటేనే కదా సార్ వాళ్ళు కూడా ఎంచుకున్నది. పక్కనే ఉన్నాయి కదా, ఎక్కడ ముప్పై నలభై వేల కిలోమీటర్లు అయితే ఏం లేదు. Thirty five kilometre border, ten kilometre మనకి ఆలూరు నియోజకవర్గానికి బార్కి టెన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా దానికి తెలియకుండా ఏముంటుంది సార్? జయరామ్ ఏదైనా డెవలప్మెంట్ చేసింటే ఆటోమేటిక్గా ఆలూరు నియోజకవర్గమే పెంచుకునే వాళ్ళు కదా సార్. ఆయన చేసినట్టయితే ఇప్పుడు అపోజిషన్ కానీ ఆప్ ఇక్కడే కానీ టికెట్ తీసుకుని మరి ఆయన ఇప్పుడు ఒక ఛాన్స్ ఉంటుంది కదా, నేను చేసినాను, నేను విన్ అవ్వగలను అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇంకా ఆయన గుంటూరు నియోజకవర్గ గుంతకల్ నియోజకవర్గం పోయి ఏం చేస్తారు సార్ అభివృద్ధి? ఇంకా ఆలూరు నియోజకవర్గానికే న్యాయం చేయలేదు, ఇంకా గుంతకల్ పోయి ఏం న్యాయం చేస్తారు సార్ ఆయన? మనకైతే నమ్మకం లేదు.
ప్రజలు
విరూపాక్ష సార్కు ఛాన్స్ అని అనుకుంటున్నా సార్, ఇది ఒక అవకాశం అని అనుకుంటున్నా. ఆయన రాజకీయాల్లో బాగా స్వార్థం లేకుండా మంచిగా ఈ నియోజకవర్గానికి డెవలప్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటే మంచిగా చేస్తే మనకు ఆయనకి ఫ్యూచర్ ఉంటుందని అనుకుంటున్నాను sir. Thank you.
మీ పేరు?
Anil Kumar, ఇంకా.
ఎవరు?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.